Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు అండి ఇప్పుడు తత్వశాస్త్రము, ఇది డిఎస్సిలో విద్యా దృక్పథాలలో రెండో యూనిట్ ఉందండి. అండ్ హాస్టల్ వెల్ఫేర్లో కూడా రెండో యూనిట్ ఉంది. సో ఇప్పుడు ముందుగా హాస్టల్ వెల్ఫేర్ ఉంది కాబట్టి, డిఎస్సిలో కూడా ఈ యూనిట్ ఉంది కాబట్టి దీన్ని బిట్ బ్యాంక్ చేస్తున్నానండి. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు నిజంగా ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళు చాలామంది, మీకు ఇవి క్వశ్చన్స్ చూస్తే తెలుస్తుంది మీరు ఎంత ప్రిపేర్ అయ్యారో అవగాహన తెలుస్తుంది. అండ్ మీకు హాస్టల్ వెల్ఫేర్ చేయాలా వద్దా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అండ్ తెలుగు కూడా తప్పకుండా చేస్తానండి, సోషల్ కూడా చేస్తాను. ఒక్క 2-3 రోజులు టైం ఇవ్వండి అంతే. దయచేసి కోఆపరేట్ చేయండి. ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోస్ చూడడం వల్ల కొంచెం మనం డిస్కస్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా గుర్తుంటుంది. సో ఇది చేసే తత్వశాస్త్రం ముందుగా చేసే ఉద్దేశం ఏంటంటే ఇది డిఎస్సిలో ఉంది అండ్ హాస్టల్ వెల్ఫేర్లో ఉంది. సో మనం ఇప్పుడు చూద్దాం. సో ముందుగా అండి బిట్ బ్యాంకు చాలా బాగున్నాయి క్వశ్చన్స్, ఒకసారి చూడండి. ఫిలియా, సోఫియా అనేవి ఏ భాషా పదాలు? గ్రీకు భాషా పదాలు. ఫిలియా అనగా ఏమని అర్థం? ఫిలియా అంటే ప్రేమ అని అర్థం. ఫిలియా అంటే ప్రేమ అని అర్థం. సో దీని క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి, క్వశ్చన్ మోడల్ పేపర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా నేను చెప్తాను మీరు చెప్పమంటే. సోఫియా, సోఫియా అనగా ఏమని అర్థం? సోఫియా అంటే విజ్ఞానం. సోఫియా అంటే విజ్ఞానం. ఫిలాసఫీ అనగా ఏమని? ఫిలాసఫీ అంటే ఏంటి? జ్ఞానంపై ప్రేమ. జ్ఞానంపై ప్రేమ. ఇవన్నీ చిన్న చిన్నగానే అనిపిస్తున్నాయి కానీ చాలా కన్ఫ్యూజ్గా అవుతాయండి. తత్వము అను పదానికి సంస్కృత మూల పదాలు తత్ ప్లస్ త్వం, తత్ ప్లస్ త్వం. త్వం అనగా ఏమని అర్థం? త్వం అంటే స్వభావం. త్వం అంటే స్వభావం. విద్ అనునది ఏ భాష పదము? సంస్కృతము. మనకు తెలుసు సంస్కృతము. విద్, విద్ అనగా తెలుసుకోదగినది. ఇది మొన్న టీజీటీలో వచ్చింది కదా. శాస్ అనగా క్రమశిక్షణ, బోధన, నియంత్రణ చేసేది. ఎడ్యుకేట్ అనునది ఏ భాష? Latin. Educate, CATE, Latin, Latin, cate, Latin. Educare అనగా వృద్ధిలోకి తేవడం. చాలా కన్ఫ్యూజ్ అండి. సిఏటిఈ కేట్ అంటే Latin, cate Latin, T cate Latin. Care, care, care అనగా వృద్ధిలోకి తేవడం, పైకి తీయు.
Creation of sound mind in a sound body is education అని వ్యాఖ్యానించింది ఎవరు? అరిస్టాటిల్. అరిస్టాటిల్. ఇవి గుడ్డిగా గుర్తుపెట్టుకుంటే ఉంటాయండి, ఇట్లా చదువుకుంటూ పోతే అస్సలే గుర్తుండవు, ఎందుకంటే చాలా ఉంటాయి కాబట్టి నిర్వచనాలు ఈ books. Sound mind body Aristotle, sound mind body ఇట్లా గుర్తుపెట్టుకోండి. శరీరంలో, మనస్సులో, ఆత్మలోనూ నిక్షిప్తమైన అత్యున్నత శక్తులను బయటికి తీయడమే విద్య అని వ్యాఖ్యానించినది ఎవరు? మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఎప్పుడు శరీరం, మనసు, ఆత్మ, శరీరం, మనసు, ఆత్మ అని అన్నాడంటే మహాత్మా, ఆత్మ మహాత్మా, ఆత్మ మహాత్మా ఇట్లా గుర్తుపెట్టుకోరు. శరీరం, మనస్సు, ఆత్మ, అత్యున్నత శక్తులు, ఇగో మహాత్మ, ఆత్మ, ఇవన్నీ గుర్తుపెట్టుకోరు. మానవుడు నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది విద్య అని చెప్పింది ప్రోబెల్ అండి. నేను ఎప్పుడు ప్రో బెల్, బెల్ అంటే నిర్మల అని గుర్తుపెట్టుకున్నాను. ప్రో అంటే నిర్మల అని గుర్తుపెట్టుకున్నాను. ప్రొబెల్ అంటే నిర్మల అని గుర్తుకొచ్చేదండి నాకు ఎప్పుడు. ప్రొబెల్ ఏం చెప్పాడు అని అంటే నిర్మల, నిర్మలంగా, నిర్మల విద్య గురించి నిర్వచనం చెప్పేటప్పుడు నిర్మల గుర్తుపెట్టుకోండి. మానవుడు నిర్మలంగా ఉండడానికి మార్గం చూపేది విద్య అని చెప్పాడు. మోక్ష సాధనకు దారి తీసేది విద్య. ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అంటే మోక్షం, మోక్షం పొందడం అని అంటారు కదా ఉపనిషత్తులు. మనిషి స్వావలంబికకుడిగా నిస్వార్థపరుడిగా తయారు చేసేదే విద్య అని వ్యాఖ్యానించింది ఋగ్వేదం. ఇది ఋగ్వేదం అంతే, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎందుకు రాలేదు, ఇంకెవరు చెప్పలేరు. స్వావలంబకుడిగా ఋగ్వేదం. ఆత్మ సాక్షాత్కారమే విద్య అని వ్యాఖ్యానించింది శంకరాచార్యులు. శంకరాచార్యులు ఆత్మ సాక్షాత్కారమే, సాక్షాత్కారమే, సాక్షాత్కారమే శంకరాచార్యులు, శంకరాచార్యులు, శంకరాచార్యులు సాక్షాత్కారమే. బోర్ వస్తుందా అండి? ప్లీజ్ వస్తే చెప్పండి తొందరగా. గుర్తుండాలనండి, నాకు కూడా గుర్తుండాలి, మీకు కూడా గుర్తుండాలని చెప్తున్నాను. మనిషిని శీలవంతుడుగాను సమాజానికి ఉపయోగపడే వాడిగా తీర్చిదిద్దేది శీలవంతుడు యజ్ఞవల్కుడు. శీలవంతుడు యజ్ఞవల్కుడు, యజ్ఞవల్కుడు గిట్ల గుర్తుపెట్టుకున్నామండి మా ఫ్రెండ్స్ అప్పుడు డిస్కస్ చేసేటప్పుడు. శీలవంతుడు ఇంకోటి వస్తుంది శీల నిర్మాణం అని. శీల నిర్మాణం అంటే వేరే వాళ్ళు ఉన్నారు. శీలవంతుడు, శీలవంతుడు, వంతుడు అంటే యజ్ఞవల్కుడు, యజ్ఞవల్కుడు. తర్వాత శీల నిర్మాణమే విద్య అని చెప్పింది శీల దయానంది సరస్వతి, దయానంద సరస్వతి, సరస్వతి శీల అమ్మాయి, శీల అమ్మాయి కాబట్టి సరస్వతి, సరస్వతి కూడా అమ్మాయి కాబట్టి సరస్వతి, దయానంద సరస్వతి, శీల.
తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య అన్నది సోక్రటీస్ అండి. సత్యాన్ని సోక్రటీస్, సత్యాన్ని సోక్రటీస్. మానవుడి అంతర్గత శక్తుల సహజమైన సామరస్యమైన ప్రగతిపూర్వకమైన అభివృద్ధి విద్య అన్నది పెస్టాలజీ. పెస్టాలజీ ప్రగతిపూర్వకమైన, ప్రగతిపూర్వకమైన సామరస్యమైన సహజమైన మైన పెస్టా పెస్టా మైనల పెస్టాలజీ. సంపూర్ణ మానవ వికాసమే విద్య. కోమేనియస్, కోమేనియన్, కోమేనియన్. సంపూర్ణ మానవ వికాసమే కోమనియన్. విద్య అంటే జీవించడానికి తయారు చేయడం కాదు, జీవితమే విద్య. ఇది చాలా ఇంపార్టెంట్. జాన్ డూయి చెప్పారు, ప్రతి దాంట్లో ఉంది జాన్ డూయి నిర్వచనము. జీవితం జాను, జాన్ జీవితం, జాన్ అంటే ప్రాణం, జీవితమే ప్రాణం, జీవితం జాన్. జీవించడానికి కాదు, జీవితమే విద్య అన్నది జాన్. జాన్ జీవితం. ఇది ఎట్లా గుర్తుండదండి? జాను అయినా మీరు గుర్తుపెట్టుకోరు. జాన్ అంటే ప్రాణం, జాను అంటే ప్రేమ, జీవితం, జాన్ జీవితం. నైతిక విలువలు, ఆదర్శాలు గల సత్ప్రవర్తనను వృద్ధి చేసేది విద్య అని వ్యాఖ్యానించింది హర్బర్ట్. మనస్సును నియంత్రించడమే విద్య అని వ్యాఖ్యానించింది ఎమర్సన్. తత్వశాస్త్రం విద్య ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటిది అని వ్యాఖ్యానించింది. అబ్బో, బొమ్మ బొరుసు చాలా ఇంపార్టెంట్ అదండి. జేఎస్ రాస్. రాస్ రాస్ అంటే రాసులు అని గుర్తుపెట్టుకున్న. రాసులు, రాసులు ఉంటాయి కదా, రాసులు, పైసల రాసులు, బొమ్మ పైసలు, బొమ్మ బొరుసు, డబ్బులకే ఉంటాయి కదా, బొమ్మ బొరుసు రాసు, బొమ్మ బొరుసు రాసు, బొమ్మ బొరుసు రాసు. తత్వశాస్త్ర ప్రభావం లేకుండా విద్యాకళ పరిపూర్ణత సాధించలేదు అని వ్యాఖ్యానించింది ఫిచే. నిజమైన తత్వశాస్త్రం వలనే నిజమైన విద్య ఆచరణ సాధ్యం అవుతుంది అని వ్యాఖ్యానించింది స్పెన్సర్. తత్వశాస్త్రం లేకుండా విద్య దాని స్వయ స్వభావాన్ని అర్థం చేసుకోలేదు జెంటైల్. తత్వశాస్త్రం పునాది అయితే విద్య దానికై నిర్మింపబడిన ఆకాశ హర్మ్యం అవుతుంది. జాన్ డూయి ఇది కూడా హర్ష్మ్యం. ఇది ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకుంటే జాన్ డూయి ఎన్ని చెప్పిండో జాన్ డూయి. తత్వశాస్త్రం యొక్క చైతన్య స్వరూపమే విద్య అని వ్యాఖ్యానించింది జాన్ ఆడమ్స్. ఆడమ్స్ తత్వశాస్త్రం సిద్ధాంతమైతే విద్య సిద్ధాంతాన్ని నిరూపించే ప్రయోగశాల అవుతుంది. ఇది కూడా జాన్ డూయి. అనేక విజ్ఞానాల సమన్వయం లేదా విజ్ఞానమే తత్వం అని వ్యాఖ్యానించింది హర్బర్ట్ స్పెన్సర్. యథార్థానికి సంబంధించిన స్వరూప సంబంధిత తార్కిక జ్ఞానమే తత్వశాస్త్రం. సర్వేపల్లి. సర్వేపల్లి స్వరూప, స్వరూప యథార్థానికి సంబంధించిన స్వరూప సంబంధిత తార్కిక జ్ఞానమే తార్కిక. ఇగో సర్వేపల్లి స్వరూప, సర్వే స్వరూప తార్కిక. తాత్విక శాస్త్ర లక్షణములు ఒక జీవిత విధానం. అన్ని కళలకు విజ్ఞాన శాస్త్రం మాతృమూర్తులకు అతి పురాతనమైన అసలైన అభ్యాసన విషయం సత్యం వాస్తవికతను అన్వేషించేది, పరిశోధన పద్ధతిని అనుసరించేది, తార్కికమైనది. తత్వశాస్త్రము మంచి జీవనం ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. స్తబ్దమైనది. జీవిత గమ్యాలను నిర్దేశిస్తుంది. సిద్ధాంతపూర్వకమైనది తత్వశాస్త్రం. అంత్యాలను గూర్చి చర్చిస్తుంది. విద్య అనేది సార్థక జీవనానికి తోడ్పడుతుంది. చురుకైనది. జీవిత గమ్యాలను చేరుటకు మార్గాలను సూచిస్తుంది. ప్రయోగపూర్వకమైనది. రిపబ్లిక్ గ్రంథ రచయిత ఎవరు? ప్లాటో. రిపబ్లిక్, రిపబ్లిక్, రిపబ్లిక్ ఇక్కడ బీకి లావత్తు, ప్లా పాకు లావత్తు, రిపబ్లిక్, ప్లాటో, రిపబ్లిక్, బ్లీ ప్లా, బ్లీ ప్లా ఇట్లా గుర్తుపెట్టుకోరు. సమర్థించబడిన నిజమైన నమ్మకాన్ని జ్ఞానంగా నిర్వచించేది ప్లేటో, ప్లాటో, ప్లేటో. సమర్థించబడిన నిజమైన నమ్మకాన్ని. జ్ఞానానికి మరో పేరు ఎరుక, జ్ఞానోదయం. జ్ఞానం అనగా నిజమైన నమ్మకం, నిజమైన నమ్మకం, బుద్ధిపూర్వకంగా గల తార్కికమైన జ్ఞానం. ఇన్ఫర్మేషన్ అనునది ఆంగ్ల భాష పదం, ఆంగ్ల భాష పదం. ఇన్ఫర్మేర్ MARE అనునది లాటిన్, లాటిన్, లాటిన్. ఇది కూడా ఇన్ఫర్మేర్ అనగా ఒక రూపం, అర్థం ఇది. అదేమో ఏ భాష పదము, ఇదేమో అర్థము. ఒక రూపము, ఆకృతి ఇవ్వడం, ఒక భావన ఏర్పరచడం. ఒక రూపం, ఆకృతిని ఇవ్వడం, ఒక భావన ఏర్పరచడం. ప్రాచీన గ్రీకులు ఇన్ఫర్మేషన్ పదాన్ని ఏ అర్థంలో ఉపయోగించారు? పూర్తిగా వివరించేది, పూర్తిగా వివరించేది. గ్రీకులట, గ్రీకులు.
సమాచారం భావన యొక్క వివిధ రూపాలను వివరించిన వారు ఎవరు? బెన్యాన్ డేవిస్. ఇవి ఇలా చదివితే ఈజీగా అనిపిస్తుంది, కాకపోతే ఇప్పుడు మనము మొత్తం మ్యాటర్ చదివినప్పుడు ఈ పాయింట్స్ తీయడం చాలా కష్టం కదా. ఇప్పుడు గ్రీకులు ఇన్ఫర్మేషన్ పదాన్ని ఏ అర్థంలో ఉపయోగించారన్నప్పుడు ఇక్కడ చిన్నగా రాసి ఉంటుంది అది. సో దాన్ని మనము ఇలా షార్ట్ నోట్స్ లాగా తయారు చేసుకోవడం చాలా కష్టం కదా, అంటే అందరికీ కాదు కొందరికి అంటున్నాను నేను. సో ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా చదివితే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ ఈ ఈ పాయింట్ మనము గుర్తుపట్టి ఖచ్చితంగా రాయాలి. పూర్తిగా వివరించేది. సమాచారం అనేది భావ వ్యక్తీకరణ అని తెలిపినది శబ్దార్థ శాస్త్రం అట. శబ్దార్థ శాస్త్రం. సమాచారం అంటే సంకేతాలు, సంజ్ఞలు ద్వారా తమ ఆలోచనలు, భావాలను వ్యక్తం చేయడం, సంబంధాన్ని ఏర్పరచడం అని తెలిపినది సంకేత ప్రయోగిత శాస్త్రం. సంకేత ప్రయోగిత శాస్త్రం. దీని ప్రకారం పదాల అర్థానికి ప్రాధాన్యం ఇస్తారు. శబ్దార్థ శాస్త్రం. శబ్దార్థ శాస్త్రం. సుగుణమే జ్ఞానమని తెలిపినది సోక్రటీస్. సుగుణం, సోక్రటీస్, సోక్రటీస్, సుగుణమే జ్ఞానం. సుగుణం అని గుర్తు రాగానే సోక్రటీస్ అని గుర్తుకు రావాలి. జ్ఞాన శోధన పద్ధతులు, పరిశీలన సమస్య పరిష్కార పద్ధతి, జ్ఞాన పరిశోధన పద్ధతులు, పరిశీలన సమస్య పరిష్కార పద్ధతి, అన్వేషణ పద్ధతి, పరిశోధన పద్ధతి, సాదృశ్యం, సామాజిక పరిశోధన పద్ధతి, ఆగమన నివేచన, నిగమన వివేచన, అనుభవాధారిత అభ్యాసం. పిస్టిస్, దోక్స్ అనునవి ఏ భాషా పదాలు? గ్రీకు. గ్రీకు. ఇంతకుముందు లాటిన్ వచ్చాయి కదా, గ్రీకు ఒకటి కూడా రాలేదు. పిస్టిస్ అనగానేమి? నమ్మకం. నమ్మకం. పిస్టిస్ అంటే నమ్మకం. పిస్టిస్ అంటే నమ్మకం. దోక్స్ అనగానేమి? అభిప్రాయం, అంగీకారం. అభిప్రాయం, అంగీకారం. నమస్కరించబడిన పాత విశ్వాసాలను నమ్మడాన్ని ఏమంటారు? ఆధునికవాదం అంటారు. ఆధునికవాదం, సంస్కరణ. అతీంద్రియ విశ్వాసాలను అసమ్మతిపూర్వకంగా నమ్మడం మూఢనమ్మకం. మూఢనమ్మకం. కరిక్యులం అనునది ఏ భాష పదం? ఆంగ్ల భాష పదం. కేర్, కరికేర్, రేర్, RERE, rare, కరేర్ అనునది ఏ భాష పదం? లాటిన్ పదం. లాటిన్ పదం. పాఠశాల ద్వారా ప్రణాళిక చేయబడి సరైన మార్గదర్శకంలో పాఠశాల లోపల, బయట, ఒంటరిగా, సమూహంలో నిర్వహించబడిన అంశాలన్నింటినీ విద్యా ప్రణాళిక అని నిర్వచించింది కెర్రీ. ఎంత పెద్దగా ఉంది ఆన్సర్, కెర్రీ.
తరగతి గదిలో, ప్రయోగశాలలో, ఆట స్థలంలో ఇతర విద్యార్థులతో, ఉపాధ్యాయులతో, పాఠశాల ఆవరణలో విద్యార్థులకు ఏర్పడు అనేక రకాల సత్సంబంధాలు, అనుభవాల మొత్తమే విద్యా ప్రణాళిక అని చెప్పింది. ఇగో అందరితోటి ఆడుకునేటప్పుడు ఏర్పడేదే అనుభవాల మొత్తమే. శ్యాముల్ ఇది చెప్పింది శ్యాముల్. విద్యా ప్రణాళికను మానవజాతి యొక్క విజ్ఞానం, అనుభవాల మొత్తంగా భావించాలని వ్యాఖ్యానించినది ఫ్రోబెల్. ఉపాధ్యాయుడే కళాకారుడు. ఉద్దేశాలు, లక్ష్యాలనే భావాలను పాఠశాల విద్యా వ్యాసంగంలో విద్యార్థులచే పదార్థాలకు సరైన రూపురేఖలు తెప్పించడానికి ఉపకరించే పనిముట్లు పాఠ్య ప్రణాళిక అని వ్యాఖ్యానించింది కన్నింగ్ హోమ్. ఇది చదువుతుంటే నాకే హెడ్ఏక్ అవుతుంది కానీ మీకు లాస్ ఏం కాదండి, మీకేం బోర్ రాదు. బోర్ వచ్చినా కూడా ఇది మొత్తం మొత్తం తత్వశాస్త్రం గురించి బిట్ బ్యాంక్ కాబట్టి నాకే కొద్దిగా ఎక్కువ చదవడం అవుతుంది కానీ మీకేం కాదండి. సెల్బై అనున్నది ఏ భాషా పదం? లాటిన్ భాషా పదం. సెలబై అనగా పట్టిక, తరగతిలో బోధించవలసిన పాఠ్యాంశాల పట్టిక. పట్టిక, తరగతిలో బోధించవలసిన పాఠ్యాంశాల పట్టిక. NCF 2005 మౌలిక సూత్రాలట. బడి బయటి జీవనానికి జ్ఞానాన్ని అనుసంధానం చేయడం, బట్టి పద్ధతుల నుండి అభ్యాసనంను దూరం చేయడం, పాఠ్యపుస్తక సో బట్టి పద్ధతుల నుండి అభ్యాసనంను దూరం చేయడం, పాఠ్యపుస్తక కేంద్రంగా కాకుండా పిల్లల్లో సమగ్ర వికాసానికి పాఠ్య ప్రణాళిక పరిపుష్టం చేయడం, పరీక్షలను మరింత సరళం చేసి తరగతి గది జీవనానికి అనుసంధానం చేయడం, దేశ ప్రజాస్వామిక నియమాలను లోబడి పిల్లల ఆసక్తులకు అభినివేశాలను అభివృద్ధి చేయడం. ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009 పాఠ్య ప్రణాళిక అంశాలు: రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలు, పిల్లవాడి సమగ్ర అభివృద్ధి. ఆగమన తర్కంను రూపొందించింది ఫ్రాన్సిస్ బేకన్. నిగమన తర్కంను రూపొందించింది అరిస్టాటిల్. ద్వంద్వ తర్కంను రూపొందించింది జార్వ్ హెగెల్. చింతనంలోని ప్రక్రియలు ఏవి? ప్రతీకలు, ప్రతిమలు, భావనలు, ప్రత్యక్షాలు. చింతనం అనేది ఒక ప్రతీకాత్మక ప్రక్రియల శ్రేణి అని వ్యాఖ్యానించింది మోర్గన్.
సో ఈ యోగా అనేది యూనిట్ పెట్టాడు కాబట్టి డిఎస్సిలో ఉందో లేదో తెలియదు, కానీ ఉండొచ్చు. చెప్పండి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి. సో కొన్ని అయితే చూద్దాం. ఇందులో శరీరాన్ని స్థిరం చేసుకున్న తర్వాత ప్రాపంచిక విషయాల పట్ల గల సంబంధాలను విడగొట్టడమే ధ్యానం. మనసు భావశూన్యము గావించడం ధ్యానము. ధ్యానం అనినది ఏ భాష పదం? సంస్కృత పదం అట. ఇది ఇంపార్టెంట్, సంస్కృత పదం. ధ్యానంను పాలీ భాషలో ఏమని పిలుస్తారు? జాన. పాలీ భాష జాన. ధ్యానంను ఆంగ్లంలో ఏమంటారు? మెడిటేషన్. ధ్యానంను చైనా భాషలో ఏమంటారు? చాన్. ధ్యాన సాధన ఫలితాలు: ఏకాగ్రత పెరుగును, మానసిక శాంతి పెంపొందించును, మనోస్థిరత్వం కలుగును, అనంతమైన శక్తి లభించును, ఆరోగ్యం, గంభీర వాక్కు, శరీర పరిమళం, కోరికల అదుపు అనుభవాన్ని వచ్చును, గాఢమైన విశ్రాంతి కలుగు, వ్యాధి నిరోధక శక్తి పెరుగు, జ్ఞాపక శక్తి, సృజనాత్మకత పెరుగును. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? చాలా ఇంపార్టెంట్, జూన్ 21. జూన్ 21, జూన్ 21 ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? జూన్ 21. ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం ఎప్పుడు జరుగుతుంది? వరల్డ్ జూన్లో, స్కూళ్ళు స్టార్ట్ అయిన నెలల జూన్లో. మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ దినోత్సవాన్ని అధికారికంగా ఎప్పుడు నిర్వహించారు? 2015 జూన్ 21. యోగా అను పదానికి మూల సంస్కృత పదం యుజ్. యుజ్ అనగా అర్థం కలయిక, ఐక్యం చెందడం, నియంత్రణ. యోగా అనున్నది వీటి యొక్క సమూహం. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక భావాల సమూహం. యోగ సూత్రాలు 6 గ్రంథాలను రాసింది పతాంజలి. పతాంజలి పతంజలి. సామాజిక ప్రవర్తన నియమావళిని అనుసరించి మెలగడం యమములు. యమములు. వ్యక్తిగతంగా క్రమశిక్షణ, మంచి నడవడికను కలిగి ఉండడం నియమము. ఈజీగానే అంటుంది, కానీ అక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చినప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతాం. వ్యక్తిగతంగా క్రమశిక్షణ, మంచి నడవడికను కలిగి ఉండడం నియమము. సుఖంగా స్థిరంగా కూర్చునే రీతిని ఏమంటారు? ఆసనం. సో మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద, అరవింద ఘోష్, రవీంద్రనాథ్ ఠాగూర్ నెక్స్ట్ వీడియోలో చేస్తారండి. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. Thank you for watching. Bye. హాస్టల్ వెల్ఫేర్ ఎలా బిట్ బ్యాంక్ చేయాలా లేకపోతే క్వశ్చన్ మోడల్ పేపర్ చేయాలా? ప్లీజ్ దయచేసి మీరు కామెంట్ చేసి రాయండి.